Thailand రాజధాని బ్యాంకాక్లో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. పాఠశాల విద్యార్థులు, ఉపాధ్యాయులు ప్రయాణిస్తున్న ఓ బస్సులో మంటలు అంటుకున్నాయి. సెంట్రల్ ఉతాయ్ థాయ్ ప్రావిన్స్ నుంచి తిరిగి వస్తుండగా జరిగిన ఈ ఘటనలో మొత్తం ఇరవై ఐదు మంది చనిపోయి ఉంటారని భావిస్తున్నారు. ప్రమాదం జరిగిన సమయంలో బస్సులో మొత్తం నలభై నాలుగు మంది ప్రయాణిస్తున్నారు. Thailand ప్రధాని పెటోంగ్టార్న్ షినవ్రత మృతులకు సంతాపం తెలిపారు. విద్యార్థులు ట్రిప్కు వెళ్లి వస్తుండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. Thailand రవాణా శాఖ మంత్రి ఈ ప్రమాదం వివరాలను వెల్లడించారు. మొత్తం నలభై నాలుగు మంది బస్సులో ప్రయాణిస్తున్నట్లు తెలిసిందని, వీరిలో ముప్పై ఎనిమిది మంది విద్యార్థులు, నలుగురు టీచర్లు ఉన్నారన్నారు. ఇప్పటివరకు పదహారు మంది విద్యార్థులు, ముగ్గురు టీచర్లను రక్షించామని చెప్పారు. మిగిలిన వారి విషయంపై ఇంకా స్పష్టత లేదు. ప్రమాదం నుంచి బయటపడిన వారి సంఖ్య ఆధారంగా ఇరవై ఐదు మంది చనిపోయి ఉండవచ్చని అంచనా వేస్తున్నారు. ఈ ప్రమాదంపై ఆన్లైన్లో పోస్ట్ అయిన వీడియోలను చూస్తే బస్సు నుంచి నల్లటి పొగ, భారీగా మంటలు ఎగసిపడుతున్నట్లు తెలుస్తోంది. విద్యార్థుల వయసు, ఇతర వివరాలు తెలియాల్సి ఉంది. ఒక టైర్ పేలిపోయినట్లు కొందరు ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. సహాయక చర్యల్లో పాల్గొన్న ఓ సంస్థ తాము పదికి పైగా మృతదేహాల్ని చూసినట్లు సోషల్ మీడియాలో వెల్లడించింది.